Please do subscribe to Prajabheri News Channel.
ప్రజలకు ఏదైతే చెప్తామో అది చెప్పకుండా సూటిగా రెండు మూడు విషయాలతోటే క్లోజ్ చేయడం జరుగుతున్నది. ఇవాళ ఉన్న పరిస్థితుల పదకొండు సంవత్సరాలు.
ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ నలభై మూడు నియోజకవర్గాలు ఇవి. ఇప్పుడు ఈ ఉమ్మడి నాలుగు జిల్లాలో టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మల్కాయ్ కొమరయ్య గారు మరియు గ్రాడ్యుయేట్స్ అభ్యర్థిగా అంజిరెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఈ పద్మశాలి సంఘంలో సమావేశం ఏర్పాటు చేసి అధ్యక్షత వహిస్తున్న అధ్యక్షులు సోదరుడు విజయ్ గారికి, గౌరవ అధ్యక్షులు దశరథ్ గారికి మరియు భారతీయ జనతా పార్టీ కంటేశ్వర్ మండల అధ్యక్షుడు ఆనంద్ గారికి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సోదరుడు నాగోల్ లక్ష్మణ్ గారికి, వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ నాయకులకు మరియు ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన గ్రాడ్యుయేట్స్ టీచర్లు ఉండిండొచ్చు, టీచర్లు అయితే డ్యూటీకి వెళ్ళిండు, గ్రాడ్యుయేట్స్ అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. రిటైర్ వాళ్ళు ఉన్నారు, రిట్ జాబ్ల కోసం ఎదురు చూస్తే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఈ రెండు వర్గాలే ఉంటాయి, అంతే కదా సార్. దశరథ్ గారు మాట్లాడి ఈరోజు సార్ మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ప్రజలకు కావాల్సింది విద్యా, వైద్యం, ఉపాధి, అంతే కదా సార్. మూడు బాగుంటే నిజంగా ప్రజలందరూ కూడా బాగున్నట్లే, ఆ రాష్ట్రం బాగున్నట్లే, దేశం బాగున్నట్లే. పదకొండు సంవత్సరాల క్రితము ఏదైతే మనం తెలంగాణ సాధించుకున్నాం, సోదరుడు చెప్పినట్లు ఆంధ్ర వాళ్ళందరూ కూడా దోసుకపోతూ ఉన్నారు అన్నీ. తెలంగాణకు రావాల్సిన ముఖ్యంగా నీళ్లు, నిధులు, నియామకాలని అప్పుడు ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగస్తులు కూడా, తర్వాత విద్యార్థులు ముఖ్యమైన పాత్ర తెలంగాణ ఉద్యమంలో సకల జనుల సమ్మె సంవత్సరం పొడవునా జరిగింది. ఎందుకంటే భవిష్యత్తు తరాలు అంటే మా పిల్లల భవిష్యత్తు బాగుండాలా, తెలంగాణ సాధించుకుంటే వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, జీవితాలు బాగుపడతాయి, వారి కుటుంబం బాగుపడుతుందని అప్పుడు అందరూ కూడా చాలామంది తెలంగాణ సాధించుకున్నాం.
తెలంగాణ సాధించుకొని బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడితే పది సంవత్సరాల కాలంలో ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్లు గ్రాడ్యుయేట్స్ అండ్ టీచర్స్ కనుక ఎక్కువ వారి గురించే మాట్లాడదాం. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఇంటింటికి ఉద్యోగం ఇస్తాం ఎలక్షన్లో చెప్పిన హామీలు, నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి పది సంవత్సరాల కాలంలో ఇవి రెండు కూడా అమలు పరచలేదు. అట్లా ఇచ్చిన ఆయన ఇచ్చిన హామీలు ఏది కూడా అమలు కాలే, పూర్తి స్థాయిలో ఏది కాలే. ఏమైంది అని అంటే మిగులు రాష్ట్రం, ధనిక రాష్ట్రం, అత్యధిక తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రం అప్పుల పాలైంది పది సంవత్సరాల తర్వాత. ప్రజలందరూ కూడా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే తెలంగాణ ఇంకా కూడా నాశనం అయిపోతుందని ఆయనను బొందపెట్టడం జరిగింది. అప్పుడు ఎన్నికల్లో ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గెలిస్తే ఆయన ఆరు గ్యారంటీలు అని డిక్లేర్ చేసిండు. ఐదు డిక్లరేషన్లు అంటే డిక్లరేషన్, యూత్ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్, మహిళా డిక్లరేషన్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన డిక్లరేషన్. ఆ పైన నాలుగు వందల పై చిలుకు హామీలు కూడా ఇచ్చిండు. పద్నాలుగు నెలల కాలంలో ఏంటిదంటే ఇప్పటికైనా ఇచ్చిన గ్యారంటీలు కానీ హామీలలో ఒకటే ఒకటి అమలవుతుందంటే అది మహిళా మనులకు ఫ్రీ బేస్ తప్ప ఏమీ లేదు. ముఖ్యంగా విద్యా యువత గురించి, ఉద్యోగుల గురించి మాట్లాడాలంటే హైదరాబాద్లో కోచింగ్ సెంటర్లు దిల్సుఖ్ నగర్, అశోక్ నగర్, అమీర్పేట్ ఇక్కడ అన్ని సమావేశాలు పెట్టి యూత్ డిక్లరేషన్ డిక్లేర్ చేసిండు. ఏంటిది? భాగ్యలక్ష్మి అమ్మవారి సాక్షిగా కాంగ్రెస్ ప్రభుత్వం గెలిస్తే యువకులకు సంవత్సరంలో ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. అది అమ్మవారి సాక్షిగా చెప్పిన విషయం. వారు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇయ్యలేదు, మేము మాత్రం నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు. గ్రాడ్యుయేట్స్ చదువుతున్న కంప్లీట్ అయిన విద్యార్థులకు విద్యానిధి సపోర్ట్ ఐదు లక్షల రూపాయలు లోన్ ఇచ్చి వారికి సపోర్ట్ చేస్తా అని చెప్పిండు. అదేవిధంగా అంటే టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళకు కూడా గెలిచిన వాళ్ళకి పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు అని ఈ విధంగా కూడా చెప్పడం జరిగింది. ఇక గ్రాడ్యుయేట్ చదువుతున్న మహిళా మనులకు వాళ్ళకు స్కూటీలు ఇప్పిస్తా అని చెప్పిండు. అంటే ఈ పద్నాలుగు నెలలు కంప్లీట్ అయ్యి పదిహేను నెలలు గడుస్తూ ఉంది, ఏ ఒక్కటి కూడా అమలు పరచలేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక భారతీయ జనతా పార్టీ అభ్యర్థులైన వీరిని ఎల్లుండి జరగబోయే ఎలక్షన్లో ఇక్కడున్న గ్రాడ్యుయేట్స్ కానీ, టీచర్స్ కానీ, రిటైర్డ్ గ్రాడ్యుయేట్స్ కానీ మీ మొదటి ప్రాధాన్యత ఓటు బీజేపీ అభ్యర్థులైన అంజిరెడ్డి గారికి, మల్కాయ్ కొమరయ్య గారికి, వారిద్దరిది పే బ్యాలెట్లో కూడా వన్ నంబర్ అని ఎందుకు వారికి ఓటేయాలంటే, ఇప్పుడు పదకొండు సంవత్సరాల నుండి యువకులు, నిరుద్యోగులు, రిటైర్డ్ అన్న ఉద్యోగుల తరపు నుండి వారి సమస్యల గురించి గొంతుగా మండలిలో వినిపించాలంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాంగ్రెస్ క్యాండిడేట్ గెలిస్తే ఏం మాట్లాడే పరిస్థితి లేదు. ఇతర క్యాండిడేట్ గెలిచినా కానీ ఏదైతే ప్రభుత్వం ఉన్నదో వాళ్ళ కండువా వేసుకుంటారు భవిష్యత్తులో. ఒక భారతీయ జనతా పార్టీ మీ అందరి ఆశీర్వాదంతో పద్నాలుగేళ్ల క్రితము నేను గెలవడం జరిగింది. దాంతోపాటు తెలంగాణలో ఒక రికార్డ్ బ్రేక్ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. ఆ తర్వాత ఆరు నెలల తర్వాత ఎనిమిది మంది ఎంపీలు గెలవడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఒక్కసారి కండువాతోటి గెలిచితే చివరి వరకు అదే ఉంటుంది తప్ప ఈ జంపింగ్లో అటువంటివి ఉండయి. ఏ అభ్యర్థి గెలిచినా కాంగ్రెస్కు తప్ప బీజేపీ క్యాండిడేట్ గెలిస్తేనే మీకు మీ సమస్యల గురించి గొంతుకై మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇక భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా ఏ విధంగా ఎదుగుతూ ఉంది, పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతదేశం గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. ఇలా అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో మనం అన్ని చూస్తూ ఉన్నాం. సార్ని అదృష్టవంతులు ఎందుకన్నా అంటే, సార్ మీరైతే మీ పీరియడ్ చాలా మంచి పీరియడ్. మీరు సుమారు పది సంవత్సరాల క్రితం రిటైర్డ్ అయినారేమో, ఇరవై సంవత్సరాలలో మీకు అనుకున్న టైంలో శాలరీస్ వస్తుండే, అనుకున్న టైంలో మీరు రిటైర్ అయిన తర్వాత మీ బెనిఫిట్స్ అన్నీ కూడా వచ్చినాయి. కానీ ఇప్పుడు ఏంటిదంటే యువకులు గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసుకొని లైబ్రరీలో కానీ స్టడీ సర్కిల్లో కోచింగ్ సెంటర్లో సంవత్సరాల తరబడి చదువుకుంటే ఎక్కడ ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి.
అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో ఏవైతే ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీ అయినాయో ముప్పై శాతం కూడా భర్తీ కాలే. ఏ డిపార్ట్మెంట్లో చూసినా కానీ ఖాళీలే. ఆ తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఒక్క నోటిఫికేషన్ కూడా ఇప్పటి వరకు జారీ చేయలేదు ఉద్యోగాల గురించి. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం చివరిలో ఎలక్షన్ కోసం నోటిఫికేషన్ జారీ చేసినయే ఎలక్షన్ కోడ్లు ఆగిపోయి, వీరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత వీరు కూడా ఒక వీరైతే ఒక్క నోటిఫికేషన్ కూడా ఇప్పటి వరకు ఉద్యోగస్తులకు నోటిఫికేషన్ ఇవ్వలే. ఒకవైపు నిరుద్యోగుల సంఖ్య పెరుగుతూ ఉంది. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వము రిటైర్మెంట్ తర్వాత బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుందని మూడు సంవత్సరాల రిటైర్మెంట్ ఏజిన ఏజ్ని పెంచిన పాపాత్ముడు అప్పుడు కేసీఆర్. ఎందుకంటే వారికి బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళకు. ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే ఆలోచిస్తూ ఉంది. అరవై ఒక్క సంవత్సరాల రిటైర్మెంట్ ఏజ్ని అరవై ఐదు సంవత్సరాలు పెంచడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళు కూడా వాళ్ళకు బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుందనే తప్ప దానికి ఇంకా ఏదో వాళ్ళ మీద ప్రేమ ఉన్నదని కాదు. ఒకవైపు యువత ఉద్యోగాలు లేక వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ చిన్న చితక ఆస్తులు అమ్ముకొని కోచింగ్ సెంటర్లలో హైదరాబాద్లో కిరాయిలలో ఉంచి, నిజామాబాద్లో కిరాయిలలో ఉంచి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి మన పిల్లల భవిష్యత్తు, రాబోయే తరం భవిష్యత్తు బాగుండాలని వాళ్ళు ఖర్చు పెట్టి చదివిస్తూ ఉంటే ఉద్యోగాలు లేక వాళ్ళ తల్లిదండ్రులకు ఏం చెప్పాలో అర్థం కాక కూలీలు కూలీలుగా అడ్డా మీద కూలీలుగా తయారవుతూ ఉన్నారు అనేక మంది పిల్లలు హైదరాబాద్లో. సార్, ఈ సంఘటన హైదరాబాద్లో జరుగుతూ ఉంటాయి. ఉద్యోగాలు రాక తల్లిదండ్రులకు భారమై అనేక మంది దురలవాట్లకు అలవాటై ప్రాణత్యాగం చేసుకుంటా ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం అనేక సంఘటనలు. ఇది ఉద్యోగ నిరుద్యోగుల సమస్య. ఇక ఉద్యోగుల సమస్య ఏంటిదంటే రిటైర్మెంట్ ఏజ్ పెంచడానికి ఎవరికి ఇష్టం ఉంటుంది సార్? ముఖ్యంగా పోలీస్ కొన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయి, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఆర్ట్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది. వాళ్ళు రిటైర్మెంట్ తర్వాత వాళ్ళకి అంత స్ట్రెంత్ ఉండదు, పని చేయాలంత స్ట్రెంత్ ఉండదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు టైమింగ్స్ ఒక లిమిటేషన్ ఉండదు పోలీస్ వాళ్ళకు. ఆర్టీసీ వాళ్ళు డ్రైవర్లు అనుకుంటే నైట్ డే ఎప్పుడంటే అప్పుడు వర్క్ చేయాల్సి వస్తుంది. ఇది రిటైర్మెంట్ ఏజ్ పెంచుతూ ఉన్నారు. ఇక ఎలక్షన్లప్పుడు ఇక టీచర్ల విషయానికి వస్తే చాలా సమస్యలు. త్రీ వన్ సెవెన్ జియో తోటి ఈరోజు అనేక మంది ఒక వైపు భార్య ఒక దగ్గర ఉంటే ఇంకొక రెండు వందల కిలోమీటర్ల దూరంలో భర్త డ్యూటీ ఉంటుంది. వీరికి పిల్లలు, చిన్న పిల్లలు, వాళ్ళని ఎవరు పెంచాలా ఏం చేయాలని టీచర్లు కూడా ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు జరుగుతూ ఉన్నాయి ఈ రెండు ప్రభుత్వాల కాలంలో. ఇప్పటికీ ఆ సమస్య తీరలే.
త్రీ వన్ సెవెన్ జీవో కోసం రద్దు చేయాలని బండి సంజయ్ గారు ధర్నా చేసిండు, నిరాహార దీక్ష చేసిండు, జైలు పాలై పోలీసులు లాఠీ దెబ్బలు తిన్నాడు బండి సంజయ్ తోటి పాటు వీరి ఇతర భారతీయ జనతా పార్టీ నాయకులు. అంటే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన, ప్రజలకు ఏ సమస్య వచ్చినా కానీ పోరాటానికి సిద్ధం, మీ అందరికీ తెలిసిన విషయమే ఇది. ఇక రిటైర్మెంట్ అయిన ఉద్యోగస్తుల పరిస్థితి చెప్తా. ఐదు డిఏలలో ఇప్పటికైతే ఒకటే డిఏ తప్ప ఏమి ఇవ్వలేదు వాళ్ళకు. రిటైర్మెంట్ అయిన ఉద్యోగస్తుల పరిస్థితి సార్, జీపీఏలు అంటే వాళ్ళు కూడబెట్టుకున్న డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వానికి. వాళ్ళు కూడా పెట్టుకొని ఒక్కొక్కరికి రిటైర్మెంట్ ఉద్యోగస్తులు ఇరవై నుంచి నలభై లక్షల రూపాయలు ఇవ్వాలి. ఏదో బాండ్లు ఇస్తారట, ఏం చేసుకుంటారు బాండ్లు అంటే? వాస్తవంగా కూడా తెలంగాణ ఆర్థిక పరిస్థితి చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. ఏడు లక్షల కోట్ల అప్పు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందని రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు ఎన్నో సభలో చెప్పిండు. మేము అప్పు లేకుండా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వ సంవత్సర కాలం ఏం చేసిండ్రంటే లక్ష ముప్పై వేల కోట్ల అప్పు చేసిండ్రు వీళ్ళు. వాళ్ళు పది సంవత్సరాలు ఏడు లక్షల కోట్లు అయితే ఒకే సంవత్సరంలో లక్ష ముప్పై వేల కోట్లు. వాస్తవంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వము మన తెలంగాణ రోజు రోజుకు ఆర్థికంగా ఆర్థిక అంటే వెనుక పడిపోతూ ఉంది. ఈ పరిస్థితులు ఆయన ఇచ్చిన హామీలు మహిళలకు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు, పెన్షన్ రెండు వేలు నాలుగు వేలు, కళ్యాణ్ లక్ష్మికి ఒక తులం బంగారం ఇస్తాం, రైతులకు రుణమాఫీ అని చెప్పి రైతులకు రుణమాఫీ అని చెప్పి ఫిఫ్టీ పర్సెంట్ రుణమాఫీ అయింది. రైతులకు భరోసా లేదు, ఉద్యోగులకు నిరుద్యోగ భృతి లేదు, ఎస్సీ ఎస్టీలకు ఇస్తానా వాళ్ళు పది లక్షలు ఇస్తే మేము పన్నె పన్నెండు లక్షలు అంబేద్కర్ భరోసా అని చెప్పి ఏ ఒక్కటి ఇచ్చే పరిస్థితి కూడా లేదు. గొంతుక మీ అందరి సమస్య మండలిలో గొంతుకంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అన్ని సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి ఈ ముగ్గురు క్యాండిడేట్లు గెలుస్తూ ఉన్నారు. ఎందుకంటే నిన్నటికి అయితే పూర్తిగా భరోసా ఏర్పడ్డది, బీజేపీ అభ్యర్థులు గెలుస్తున్నారు. కానీ ఆ విజయంలో మీ పాత్ర మీ హస్తం కూడా ఉండాలని భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ జిల్లా వీరిద్దరి విజయంలో మెజార్టీ నిజామాబాద్ ఉండాలని మేము మీ అందరికీ కూడా కోరుతా ఉన్నాను.
ఎందుకు తేటతెల్లమైందంటే విజయము, నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి ఏం చెప్పారు సభలో? నరేందర్ రెడ్డి మా అభ్యర్థి గెలిచినా గెలవకుండా మాకు ఫరక్ పడదు అంటే తేలిపోయింది, ఆయనకు తెలిసిపోయింది ఓడిపోతున్నాడని. పాపం ఆయన ఆయనకు నిద్ర పట్టిందో లేదో నాకు అర్థం కాదు. పోయి పోయి ఆయన నన్ను పక్కకు పెట్టుకుంటే నాకు ఓట్లు అనుకుంటే ఉన్నైపోయినట్లున్నాయి అనేది. వాస్తవంగా కూడా ఇద్దరు అభ్యర్థులు సేవా భావన ఉన్న వ్యక్తులు, ఇటు అంజిరెడ్డి గారు కానీ మల్కా కొమరయ్య గారు కానీ చిన్న స్థాయికి వెళ్ళొచ్చి కష్టపడి, అంజిరెడ్డి గారు ఆయన ట్రస్ట్ ద్వారా అనేక సంవత్సరాల నుండి సేవ చేస్తూ ఉన్నారు. కరీంనగర్ మొన్న వెళ్ళినప్పుడు చెప్తా ఉన్నారు నరేందర్ రెడ్డి గురించి, ఆల్ ఫోర్స్ నరేందర్ గారు ఇప్పుడు కాంగ్రెస్ నుంచి పిల్లికి బిచ్చమేయడని. ఇక మనం ఆయన గురించి ఎక్కువ మాట్లాడుకుంటే బాగుండదు, ఎందుకు విమర్శించే అవసరం లేదు, వాళ్ళే చెప్పుకుంటే నాకు తెలుసు, నాకు అసలు తెలియదు విషయం. కనుక ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ ఎమ్మెల్సీ అభ్యర్థులు గెలవడం చాలా అవసరం. ఎందుకంటే పద్నాలుగు నెలల క్రితము అప్పటి ఎమ్మెల్యే ఎలక్షన్లో తెలంగాణలో ముప్పై ముప్పై ఒక్క శాతము బీజేపీ ఓట్ బ్యాంక్ ఉండే. అది ఎనిమిది మంది గెలవడం కూడా ఒక రికార్డే. ఎప్పుడు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు గెలవలే. ఆ తర్వాత జరిగిన ఆరు నెలల ఎలక్షన్లు, పార్లమెంట్ ఎలక్షన్లు, ఎనిమిది మంది ఎంపీలను గెలిపించడం జరిగింది. అంటే యాభై ఆరు నియోజకవర్గాలలో నూట పంతొమ్మిదిలో యాభై ఆరులో భారతీయ జనతా పార్టీ అత్యధికం మెజార్టీ సాధించినట్లు. అప్పుడు తెలంగాణలో బీజేపీ ఓట్ శాతము ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు శాతం ఉంది. గత పది రోజుల క్రితము ఒక సర్వే ప్రకారము, టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వే ప్రకారము తెలంగాణలో ఈరోజు భారతీయ జనతా పార్టీకి నలభై ఒక్క పర్సెంట్ మద్దతు ఇస్తూ ఉన్నారు, భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. అంటే కారణం, తెలంగాణ పదకొండు సంవత్సరాల నుండి ధనిక రాష్ట్రం, అత్యధిక తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రం, మిగులు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఈరోజు పూర్తిగా అభివృద్ధిలో వెనుకపడతా ఉంది. దేశవ్యాప్తంగా ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ సుమారు ఇరవై రాష్ట్రాలలో అధికారంలో ఉంది, ఆ రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ ఇచ్చిన అమలు అయ్యే హామీలు ఇస్తుంది, ఇచ్చిన హామీలు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తుంది భారతీయ జనతా పార్టీ. ఇచ్చిన మాట నిలబెట్టుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ, మీ అందరికీ తెలుసు. ఒక చక్కటి ఉదాహరణ చెప్పాలంటే మన జిల్లాల గురించే చెప్పచ్చు, మన పార్లమెంట్ నియోజకవర్గం గురించి చెప్పచ్చు. మన జిల్లా రైతు జిల్లా. ఒకప్పుడు అన్నపూర్ణ నిజామాబాద్ అనే జిల్లా అంటే అన్నపూర్ణ జిల్లాని మనం చెప్పుకునేది. ఇక్కడ రైతుల పర్సంటేజ్ ఎక్కువ. దాంట్లో పసుపు పండించే రైతులు దేశంలోనే అత్యధిక పసుపు పండించే జిల్లా నిజామాబాద్ జిల్లా.
దాంట్లో ఆ పసుపు రైతులకు అనేక సమస్యలు, పసుపు బోర్డు రావాలని వారి సుమారు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితము నుండి వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. వాళ్ళ డిమాండ్. మా ఎంపీ అరవింద్ ధర్మపురి గారు ఆరు సంవత్సరాల క్రితం పోటీ చేసినప్పుడు పసుపు రై పసుపు బోర్డు తీసుకొస్తా అంటే కేంద్రంలో పెద్దలతోటి మాట్లాడి నన్ను గెలిపిస్తే తప్పకుండా పసుపు బోర్డు తీసుకొస్తా అని చెప్పి గత మూడు నెలల క్రితము పసుపు బోర్డు తీసుకురావడం జరిగింది. అంటే బీజేపీ కమిట్మెంట్ ఏ విధంగా ఉంటుందో అమలు అయ్యే హామీలే హామీలు ఇస్తుంది, ఇచ్చిన హామీని నిలబెట్టుకునే పార్టీ. ఈరోజు దేశంలో వందలాది పార్టీలు ఉన్నా కానీ నిలబెట్టుకునే మాట నిలబెట్టుకునే పార్టీ ఇలా బీజేపీ సార్. కనుక ప్రజలందరూ కూడా తెలంగాణ కూడా అభివృద్ధి కావాలని ఏదైతే దేశవ్యాప్తంగా అన్ని అన్ని రంగాల్లో అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా మనకు అభివృద్ధి చెందుతుందో తెలంగాణలో గత పద్నాలుగు నెలల నుంచి అయితే ఇంకా పూర్తిగా అన్నీ కూడా వనరులు ఆదాయం అన్నీ పడిపోతూ ఉన్నాయి. డబుల్ ఇంజన్ ఇక్కడ సర్కార్ రావాలని ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడడం ఖాయం, చాలా ఆవశ్యకత కూడా ఉంది. ప్రభుత్వం రావటానికి ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఇది ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. ఎందుకంటే ఒక విజయం అనేది ప్రజలల్లో అంటే ఒక నాలుగైదు పర్సెంట్ గ్రాఫ్ పెంచుతుంది. ఆల్రెడీ ఫార్టీ వన్ పర్సెంట్ అంటే విజయం తథ్యం. ఎప్పుడు ఎలక్షన్ జరిగినా ప్రజలు మొగ్గు చూపుతా ఉన్నారు బీజేపీ వైపు, అభివృద్ధి కోసం, డెవలప్మెంట్ కోసం. ఇవాళ నరేంద్ర మోడీ గారికి సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ ఏదైతే నినాదంతో వికసిత్ భారత్ కోసం కష్టపడతా ఉన్నాడో మా వంతు కూడా తెలంగాణ కూడా అందులో పాత్ర ఉండాలని కోరుకుంటా ఉన్నారు. కనుక మీరందరూ కూడా ఇంటలెక్చువల్సే, గ్రాడ్యుయేట్స్ అంటే మీతో పాటు ప్రతి ఒక్కరికి మీకు బ్యాచ్మేట్స్ కానీ, మీరు చదువుకునేటప్పుడు మీ మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీ రిలేటివ్స్ ఉంటారు, పక్క వాళ్ళు ఉంటారు, రిటైర్మెంట్ ఉన్న వాళ్ళు. దయచేసి ఇరవై ఏడవ తారీఖున రేపు యువకులు ముఖ్యంగా రేపు శివరాత్రి ఉంది, జాగరణ చేస్తారు, ఉపవాసం చేస్తారు, అన్నీ చేయండి. ఇరవై ఏడవ తారీఖున మాత్రం ప్రొద్దున ఎనిమిది గంటల ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది. మీరు ఓటేసిన తర్వాతనే మీ జాగరణ, మీరు పడుకుంటారా, మీ ఉపవాసం వదులుతారా, ఉపవాసము అవన్నీ కూడా దయచేసి చేసుకునాలని నేను కోరుకుంటూ మరి ఒక్కసారి రెండు బ్యాలెట్ పేపర్లో కూడా వన్ నంబర్ టీచర్స్ అభ్యర్థిగా మల్క కొమరయ్య గారు మరియు గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా అంజిరెడ్డి గారు మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నిజామాబాద్ జిల్లా నుండి అత్యధిక మెజార్టీ ఉండే విధంగా మీరందరూ ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, ఇక భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన, ప్రజల కోసం, దేశం కోసం ఏ విధంగా కష్టపడుతుందో ప్రచ ప్రపంచవ్యాప్తంగా భారతదేశం కీర్తి ప్రతిష్ట ఏ విధంగా ముందుకు సాగుతుందో మనందరికీ తెలిసిన విషయమే. ఆస్ట్రేలియా ప్రధాని మోడీ our boss అంటాడు, ఇంకొక దేశ ప్రధాని వారి కోసం కృషి చేస్తాడు, వారి కోసము వెల్కమింగ్ చేస్తాడు. దాంతోపాటు మొన్నటి బడ్జెట్లో ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అంటే ఎంప్లాయీస్ లక్షలు లక్ష రూపాయలు ఆ పైన ఆమ్దాన్ ఉన్న వాళ్ళే ఉంటారు. మొన్నటి బడ్జెట్లో ముఖ్యంగా ఎంప్లాయీస్ గురించి, చిన్న చితక వ్యాపారస్తుల గురించి పన్నెండు లక్షల రూపాయల IT exemption అనేది నిజంగా దేశంలో ఉన్న దేశంలో ఉన్న జనాభాలో థర్టీ ఫైవ్ పర్సెంట్ ప్రజలకు ప్రతి సంవత్సరము ఎనభై వేల రూపాయల లాభం అవుతూ ఉంది. ఇది మోడీ గారి పరిపాలన. తెలంగాణలో కూడా అదే రావాలి. దానికి నాంది, దానికి టర్నింగ్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు కనుక మరొక్కసారి మీ అందరికీ కూడా ఓటు బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని కోరుకుంటూ భారత్ మాతాకి.